యాడికి మండల కేంద్రంలో గణిత శాస్త్ర పితామహుని జన్మదిన వేడుకలను నిర్వహించిన శ్రీ వివేకానంద హైస్కూల్ విద్యార్థులు. స్థానిక యాడికి మండల కేంద్రంలోని కోన రోడ్డు ఎందుగుల శ్రీ వివేకానంద పాఠశాల ఎందు గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస్ రామానుజన్ గారి 136వ జన్మదిన వేడుకలను విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు.
Good evening, good evening to all. ఈరోజు మేము మ్యాథ్స్ డేని మా వివేకానంద స్కూల్లో జరుపుకుంటున్నాము. ఆన్ చేసినాను. ఈరోజు మా వివేకానంద పాఠశాలలో మేము మ్యాథ్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మ్యాథ్స్ డేని అసలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే, ఈరోజు శ్రీనివాస రామానుజన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన కనిపెట్టినటువంటి ఒక ఫార్ములా ఆధారంగా ఆయన టాలెంట్ని, ఆయన సామర్థ్యాన్ని గుర్తించి ఈరోజు ఆయన పుట్టినరోజుని గణిత శాస్త్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఈరోజు 136వ శ్రీనివాస రామానుజన్ గారి జయంతిని జరుపుకుంటున్నాం మనం. దీనికోసం మేము మా విద్యార్థులతో చాలా గణిత శాస్త్రానికి సంబంధించిన కృత్యాలను మా మ్యాథ్స్ గణిత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందులో పాల్గొని చాలా బాగా బృందాలను ఏర్పరచుకొని వాళ్ళతో కృత్యాలన్నీ చేయించారు. చాలా బాగా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అందుకు చాలా సంతోషంగా, ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను ఒక ఈ స్కూల్ హెచ్ఎంగా. Thank you for giving this opportunity.